హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకోసం డ్రాగన్ ఫ్రూట్ జ్యూస్ చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నార్మల్గా ఇప్పుడు అందరూ కూడా డ్రాగన్ ఫ్రూట్ తినాలనేసి డాక్టర్స్ కూడా ప్రిఫర్ చేస్తున్నారు మనకి. ఇందులో చాలా పోషకాలు ఉన్నాయి, విటమిన్స్ ఉన్నాయి, మినరల్స్ ఉన్నాయి, ఇంకా మనకి ఫోలిక్ యాసిడ్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి చాలా అంటే చాలా హెల్త్కి మంచిది. బ్లడ్ సెల్స్ కూడా బాగా ఎక్కువ యాక్టివ్ అవుతాయి ఇలాగ చెప్తున్నారు కదా. అందుకోసం అని చెప్పేసి నేను మా పాప కోసం అని చెప్పి తెచ్చాను. మొత్తం పీల్ చేసి ఇదిగోండి మిక్సీ జార్లో వేసి ఇప్పుడే మిక్సీ వేసాను. ఇంకా ఐస్ క్యూబ్స్ వేసేసి ఒక గ్లాస్లో ఒక సగం చెక్క అంటే నిమ్మకాయ కట్ చేసేసి ఒక హాఫ్ పీస్ తీసుకొని దాన్ని మంచిగా స్క్వీజ్ చేస్తున్నాను. ఇది నా కోసం రెడీ చేసుకున్నది ఫ్రెండ్స్. పిల్లల కోసం అయితే లెమన్ అవాయిడ్ చేయండి, ఓన్లీ డ్రాగన్ ఫ్రూట్ జ్యూస్ తాగించండి. వాళ్ళకు ఒకవేళ అలాగా ఏమీ లేకుండా ప్లెయిన్గా వద్దు అంటే చిన్న బెల్లం ముక్క వేసేసి పెట్టండి. ఎందుకంటే బెల్లం చాలా అంటే చాలా మంచిది కదా, అందుకోసం అని చెప్పేసి నేను అయితే ఇలాగే జస్ట్ లెమన్ జ్యూస్ వేసేసి తాగేశాను. చూడండి, డ్రాగన్ ఫ్రూట్ జ్యూస్ రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో, యమ్మీ యమ్మీగా ఉంది కదా. నేను ఒక్క గ్లాస్ తాగేస్తున్నాను ఫ్రెండ్స్. పాప కోసం అయితేనేమో చక్కగా చిన్న బెల్లం ముక్క వేసేసి పెట్టాను, తనకు కూడా తాగేస్తుంది. చాలా నచ్చింది తనకు కూడా. సూపర్ అంటే సూపర్ ఫ్రెండ్స్.